జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న లా అండ్ ఆర్డర్ సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి పోలీసు ఉన్నతాధికారులు అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యను సత్వరమే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలీస్ స్టేషన్ల అధికారులను ఆదేశించారు. అనంతరం గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేసిన బాధితులు తమ డబ్బు ఇచ్చి మోసపోయామని, డబ్బులు కట్టించుకుని లోన్లు ఇప్పిస్తామని, తన భార్యతో అక్రమ సంబంధం పెట్టుకుని తనను శారీరకంగా మానసికంగా ఇద్దరు వేధిస్తున్నారని మీడియాకు చెప్పుకుని ఆవేదన చెందారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు పెన్నాడి మల్లేశ్వర్ అండి. డ్రగ్స్ క్రైమ్ రెండు రాష్ట్రాల చైర్మన్ అండి నేను. అయితే మా దగ్గర డబ్బులు మా దగ్గరికి నేను ఇంటికాడ లేనప్పుడు మా పాప దగ్గరికి వచ్చి మూడు లక్షలు తీసుకెళ్ళిందండి. మళ్ళీ ఒక ట్రిప్ వచ్చి వాసిరెడ్డి ప్రసన్న రాధిక అండి తను. అయితే పార్టీలో కూడా మొన్న వచ్చిందండి. నేను నలభై సంవత్సరాల నుంచి టీడీపీలో ఉన్నానండి. అయితే తను వచ్చి బ్లాక్మెయిల్ చేస్తుందండి. మీకు పదవులు ఎలాగ వస్తాయి నేను చూస్తాను, మీరు ఎలా తిరుగుతారో నేను చూస్తాను. డబ్బులు తీసుకెళ్ళింది కాక మా పిల్లల్ని బలి చేస్తుందండి. మా పెద్ద మనవడికి కూడా మెంటల్లాగా వచ్చిందండి. ఏమో డబ్బులు తీసుకెళ్ళి తర్వాత మళ్ళీ ఆరు లక్షలు తీసుకెళ్ళిందండి. తీసుకెళ్ళిన తర్వాత నేను కోర్టులో వేసానండి. కోర్టులో కూడా లాయర్లు కూడా కొంటుందండి తను. కొని తను ఏమి చేయాలనుకుంటుందో అది చేస్తుందండి. అందులో మా ఆడపడుచుదిగండి తను. అయితే మాకు మాకు తగాదాలు పెడుతుందండి. మాలో మాకే తగాదాలు పెడుతుంది. ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిడుతుందండి. ఒక లేడీ, తను కూడా లేడీయే, మేము లేడీస్మే. తను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. డబ్బుల గురించి కాదండి, గొడవలు పెడుతుంది. మేమేం బాకీ లేదని చెప్పు.
నా పేరు రాయుడు శ్రీలక్ష్మి అండి. ఈ మీడియా మిత్రులందరికీ ప్లస్ ఈ వీడియోస్ అన్నీ చూస్తున్న వాళ్ళందరికీ నేను తెలియజెప్పేది ఏంటంటే, వాసిరెడ్డి ప్రసన్న రాధిక అనే కిలాడి లేడీ జనాల్ని మోసం చేస్తూ, దగా చేస్తూ, అన్యాయంగా మాట్లాడుతూ అందరి దగ్గర డబ్బులు తీసుకొని, నేను తబ్బు డబ్బులు తీసుకోలేదని నోట్లు చెక్కులు ఉన్నాయండి, మొత్తం నోట్లు చెక్కులు ఉన్నాయి, ప్రతి వివరంగా ఉన్నాయి. ఇంటికి వచ్చి నోట్లు చెక్కులు ఇచ్చెళ్ళి నేను డబ్బులు తీసుకోలేదని చెప్పి నేను డబ్బులు అడుగుతుంటే మా తమ్ముడింటికి, మా అక్క కొడుకింటికి వెళ్ళి బెదిరించిన వీడియోస్ ఉన్నాయి. నల్లబాడు పోలీస్ స్టేషన్ నుంచి మీకు ఫోన్లు వస్తాయి, పోలీస్ స్టేషన్కి రండి, డబ్బులు అడిగినందుకు అనమాట ఇవన్నీ అని బెదిరిస్తూ, ఇంకా పైన మీ ఏపరాలకు చెబుతాను, మీ కొడుకులకు చెబుతా, మీ కోడళ్ళకు చెబుతా, మీ కొడుకుల జీవితాలతో ఆడుకుంటా, మీ కోడళ్ళ జీవితాలతో ఆడుకుంటా అని బెదిరించడం. మేమందరం కలిసి మీడియాకు వద్దాం అనుకుంటే ఆ విషయం తెలిసి ఇంటింటికి వెళ్ళి ఎవరైతే మేము వద్దాం అనుకున్నామో ప్రతి ఇంటికి వెళ్ళి ఒకళ్ళ ఈవిడ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కార్పొరేటర్ దగ్గరకు పిలిపించి బెదిరించింది.
ప్రసన్న రాధిక అనే ఆవిడ గత కొంతకాలంగా నా పరిచయం అండి. ఆవిడ అవసరాల నిమిత్తం అందరితో లేడీస్తోనే టచ్లో ఉండి ఆమె అవసరాలను చెప్పి మా దగ్గర డబ్బులు తీసుకొని వెళ్తూ మా ఫ్యామిలీ నెంబర్తో పరిచయాలు పెంచుకొని ఫ్యామిలీలో బాగా డిస్టర్బ్ చేస్తూ చాలా మంది దగ్గర బంగారం తాకట్లు పెట్టి డబ్బులు తీసుకుని తన అవసరాల నిమిత్తం మీ మీద కాల్మనీ కేసులు పెడతాను, మీ ఫ్యామిలీలో అసభ్యంగా మా గురించి పలు చోట్ల అసభ్యంగా మాట్లాడిద్దండి. గోల్డ్ తీసుకొని నేను పెళ్లికి వెళ్తున్నానని తీసుకొని అమ్మేసుకుంటుందండి. గట్టిగా మనం గట్టిగా అడిగితే అవి కొని మనకి ఇచ్చిద్దండి. ఆ తర్వాత పది మందికి చెప్తామని ముందుగానే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మన గురించి బ్యాడ్గా చెబుతూ మమ్మల్ని అన్ని చోట్ల ఫోన్లు చేసి బెదిరిస్తూ వాళ్ళని కాల్మనీ కేసులు పెడతాను, నాకు రూపాయి ఆశించి ఇచ్చారు, వాళ్ళు నాకు వర్క్నే ఇచ్చారని మమ్మల్ని నానా రకాలుగా దుర్భాషలు ఆడుతూ మీరు ఎక్కడికైనా వెళ్తే మిమ్మల్ని ఎస్టీ ఎస్టీ కేసులు పెడతానని.
ఫోన్ ఫోన్ పేలు అన్నీ చేసింది ఏమకే మొత్తం. సార్ నా పేరు చంద్రలేఖ. నేను నా పేరు చంద్రలేఖ సార్. మాది పెరింగిపురం దగ్గర నూట పదమూడు తాళ్ళూరు. నేను నాకు సంగడిగుంటల ద్వారా వేరే వాళ్ళ ద్వారా నాకు పరిచయం. రాధా అని జగ్గిరేట్ రాధా. ఇట్లా లోన్లు ఇప్పిస్తారు, మనిషికి రెండు వేలు చొప్పున కట్టించాను. నాకు దగ్గర దగ్గర సంవత్సరం నుంచి నన్ను ఫాలో అవుతున్నా, నేను ఏది నమ్మలా. తర్వాత నేను కొంచెం పొలాల్లో నష్టపోయిన టైంలో మా ఇంటికి వచ్చి ఇట్లా చేయి ఇట్లా చేయి, రూపాయి వచ్చింది జనాల కాడి నుంచి, నీకు కూడా ఇట్లా టార్గెట్ అవుతుందని చెప్పి వెయ్యి మందిని టార్గెట్ చేయమంది. నేను ఆ లోపల జనాల దగ్గర మనిషి దగ్గర రెండు వేలు చొప్పున తీసుకున్నాను. ఒక ఆరు వందల మంది దగ్గర నుంచి తీసుకున్నాను. తర్వాత ఇంకా ఎక్కువ చేయమంటే నా ఓన్ బడి పొలం అమ్మి డబ్బులు నేను పెట్టాను. పదమూడు లక్షలు ఇచ్చాను. ఫోన్ ఫోన్ పే వద్దంటది, చేతికి తీసుకొచ్చి ఇవ్వమంటది. ఫోన్ ఎత్తదు, రెస్పాన్స్ లేవు. ఇదిగో ఇప్పుడు ఇదిగో ఇప్పుడు ఇదిగో ఇప్పుడు అని డబ్బులు వేయమంటానే ఉంటుంది. వేస్తాను. ధనలక్ష్మి ఫైనాన్స్ అని సిబుల్ లేకపోయినా పర్వాలేదు, మనిషికి మూడు లక్షలు ఇస్తామని చెప్పించింది. ఆధార్ కార్డు పాన్ కార్డు తీసుకొని మాయి చెప్పించింది. ఒక్కసారే కట్టాలి లోన్కి ప్రాసెస్ ఫీజు ఒక్కసారి రెండు వేలు కట్టాలని చెప్పింది. నెలలో ఒకసారి ఆరు వేలే కదా అని లేడీస్ అందరం ఆశపడ్డాం. ఆరు వేలే కదా ఒక్కసారి కట్టు, ప్రతి నెల ఆరు వేలు ఐదు సంవత్సరాలు కట్టాలని చెప్పింది. చెప్పిన తర్వాత ఇంకా మాకు ఒక నెల మించి లేదు, ఫోన్ లేవు, ఏం లేవు. ఈ జనం అందరూ వచ్చేసి నా మీద పడిపోతున్నారు, ఇట్లా నేను చంపేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం జనం అందరూ. వీళ్ళు బెదిరించే వాళ్ళు ఎవరంటే రోజా, శంషాద్ గారు, షాకిరా, దుర్గా, భవానీ, జయ, మహాలక్ష్మి, వీళ్ళందరూ, ఆశ, వీళ్ళందరూ బెదిరించేస్తున్నారు. నా భర్తను కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు. నేను గుంటూరులో ఉండగానే తాళ్ళూరు వెళ్ళి కిడ్నాప్ చేసి నా భర్తను తీసుకెళ్ళిపోయారు రెండు ఆటోల్లోకి.
ఈ సమస్య ఏందో క్లుప్తంగా చెప్పేసి.
కొంచెం పైకి లేపు, కొంచెం పైకి. ఓకే, చెప్పు.
సార్ మాది బాపట్ల సార్. మాకు ఈ అమ్మాయి రెండు వేల పద్నాలుగు నుంచి పరిచయం. రెండు వేల పద్దెనిమిదిలో జాబ్ వచ్చింది.
ఏ అమ్మాయి?
రే మా ఆవిడ పేరు జాడా రేటర్ అని, నా పేరు నాయుడు శ్రీనివాస్ రెడ్డి. జాబ్ వచ్చింది. ఇంటికి ఆ పిల్ల డైరెక్టర్గా ట్రైనింగ్ సెంటర్ నుంచి మా ఇంటికి వచ్చేసింది.
ఏం జాబ్ వచ్చింది?
కానిస్టేబుల్ ఉమర్ పీసీ అర్బన్ డైరెక్టర్గా పోస్టింగు పట్టాపురం ఇచ్చినారు. ఒక ఆరు నెలలు ఎస్టీఎఫ్లో పెట్టుకొని పెళ్లి చేసుకొని ఇంకా మా ఎడక తీసుకొచ్చి డైలీ సర్వీసింగ్ చేశారు. ఒక మూడు నెలల తర్వాత రూమ్ తీసుకున్నాం నగరం పాలెంలో. అక్కడ రూమ్ తీసుకున్నాం. పిల్లలు డెలివరీ అయిన కానీ రూమ్ ఖాళీ చేసి మళ్ళీ వచ్చినాం. గుంటూరు వచ్చేసి పట్టాపురంలో అద్దెకి తీసుకొని బాగానే ఉన్నాం. పట్టాపురంలో ఐదు సంవత్సరాలు బాగా పనిచేసింది. నగరం పాలెం స్టేషన్ ఎక్కడికి ఐదు సంవత్సరాలు ఐదు ఐదు సంవత్సరాలు చేసింది కదా. వన్ ఇయర్ బ్యాక్ ఇక్కడికి వచ్చింది నగరం పాలెం వచ్చి బాగానే ఒక రెండు నెలల దాకా ఉంది. తర్వాత నెల నుంచి నన్ను ఎనిమిది నెలల నుంచి పట్టాపురం స్టేషన్కి తీసుకెళ్ళి ఏడు సార్లు దాకా కొట్టించింది. హండ్రెడ్కి ఫోన్ చేస్తుంది, హరాజ్మెంట్ చేస్తున్నాను నేను నైట్. వాళ్ళు వస్తున్నారు, కొడుతున్నారు, వెళ్ళిపోతున్నారు.
వదిలేస్తున్నారు. ఎంపటినే కొట్టిన నాలుగైదు దెబ్బలు కొట్టేసి మొహం మీద పంపించేస్తున్నారు. పంప అయిపోయింది. నేను అప్పటికి వస్తామంటున్నాను, వెళ్తాను, బాగుంది. ఒక నేను ఐదు నెలలు అవుతుంది గుంటూరు పూర్తిగా వచ్చేసి. నేను లారీ డ్రైవర్ని కదా, ఇలా ఇలా చేస్తున్న వరకు భయం ఇంక ఎందుకులని డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసిన గుంటూరు వచ్చాను. ఐదు నెలల నుంచి డ్రైవింగ్ చేస్తున్నా, ఏ రోజు సెలవు పెట్టుకోకుండా.
మీది లవ్ మ్యారేజ్ చేసుకున్నారా మీరు?
అవును సార్.
మీ పెద్దలకు కూడా తెలీదా?
మా మా పెద్దలు అందరూ క్షమాపణలోనే
అమ్మాయి పెద్దల సమక్షంలో చేసుకున్నారా?
ఇప్పుడు మీ ఇద్దరి మధ్య ఏం గొడవ వస్తుంది?
వాళ్ళ వాళ్ళని పిలిచాను సార్.
వందకు ఫోన్ చేయడానికి వందకి ఎందుకు ఫోన్ చేస్తుంది అమ్మ హండ్రెడ్కి?
గొడవ ఏంది, నైట్కి నన్ను దూరం పెడుతుంది సార్. ఎందుకు పెడుతున్నావు అని అడుగుతున్నా. దానికాడ ఈ పిల్ల గొడవ పెట్టుకొని ఒంటి మీద పిడిగుద్దులు గుద్దును ఇష్టాసారంగా చేసింది. సరే అయిపోయింది. ఒక